వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం విషయంలో రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా ఉన్న విషయం తెలిసిందే. ఇప్పటికే ఈ కేసులో 13 మందిని అరెస్ట్ చేశారు. వీరిలో రాజంపేట ఎంపీ, వైసీపీ కీలక నాయకుడు మిథున్ రెడ్డి సహా ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి, అదేవిధంగా గత ముఖ్యమంత్రి జగన్ దగ్గర పనిచేసిన ఓఎస్డీల పార్టీ నాయకులు కూడా ఉన్నారు. మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వంటి వారిని కూడా ప్రత్యేక దర్యాప్తు బృందం అధికారులు అరెస్ట్ చేశారు. ఇక ఇప్పుడు ఈ కేసును మరింత లోతుగా విచారించేందుకు అధికారులు సిద్ధమయ్యారు. ఈ పరిణామాలు ఎలా ఉన్నా ఈ కేసులో ప్రధానంగా జగన్ను అరెస్ట్ చేయాలనేది ప్రభుత్వ లక్ష్యం. ఈ విషయం అందరికీ తెలిసిందే. దీనిపై ఇప్పటికే అనేక కథనాలు, వార్తలు కూడా వచ్చాయి. అయితే ఇతర వ్యక్తులను లేదా ఇతర వైసీపీ నాయకులను అరెస్ట్ చేసినంత ఈజీగా జగన్ను అరెస్ట్ చేసే పరిస్థితి లేదు. దీనికి అనేక రాజకీయ కారణాలు, ప్రజల్లో ఏర్పడే సింపతి వంటి కారణాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రజల్లో సింపతిపై రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో జగన్ అరెస్ట్ చేస్తే ఎలాంటి సింపతి వస్తుంది, ప్రజల్లో ఆయన పట్ల సానుభూతి ఉందా లేదా అనే విషయాలను అంచనా వేసి నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. కానీ రాజకీయంగా చూసుకున్నప్పుడు మాత్రం ఈ విషయంలో ప్రభుత్వానికి కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ప్రధానంగా కేంద్రంలోని బీజేపీ నాయకులు దీనికి సంసిద్ధం వ్యక్తం చేస్తున్నారు. సంసిద్ధం వ్యక్తం చేయడం లేదనేది కూటమి ప్రభుత్వంలోని నాయకుల మధ్య జరుగుతున్న చర్చగా ఉంది. ఎందుకంటే బీజేపీ రాజకీయాలు ఇప్పుడు వ్యూహాత్మకంగా ఉంటాయి. ఒకే పార్టీతో అది అంటగాడమన్న సమస్య ఉండదు. ఎప్పుడు ఏ అవసరం ఎలా వచ్చినా వినియోగించుకునేందుకు, ఏ పార్టీనైనా వాడుకునేందుకు బీజేపీ నాయకులు రెడీగా ఉంటారు. కేంద్రంలో తరచుగా అవసరాలు వస్తూనే ఉన్నాయి. ప్రస్తుతం ఉపరాష్ట్రపతి ఎన్నికలు కూడా ఉంది. రాజ్యసభలో వైసీపీ అవసరం బీజేపీకి ఎక్కువ కనిపిస్తుంది. వైసీపీ పక్షాన బీజేపీ నాయకులు ఖచ్చితంగా నిలబడతారనేది జాతీయ మీడియాలో జరుగుతున్న చర్చ. పైగా ఇప్పటి వరకు జరిగిన రాజకీయ పరిణామాలు గమనిస్తే కేంద్రం కోరినప్పుడు రాజ్యసభ సీటు ఇచ్చారు. అనేక సందర్భాల్లో బిల్లుకు కూడా వైసీపీ తరపున మద్దతునిచ్చారు. దీంతో వైసీపీకి వ్యతిరేకంగా కేంద్రంలోని బీజేపీ నిర్ణయం తీసుకునే అవకాశం లేదు. జగన్ అరెస్టుకు రాజకీయంగా ఇదే ప్రతిబంధకం అవుతుంది అన్నది కూటమిలోనే జరుగుతున్న చర్చ. మొత్తంగా చూస్తే ఈ కేసును పరుగులు పెట్టించడం లేదు అరెస్టులు చేయడం వంటివి రాష్ట్ర ప్రభుత్వం దూకుడుగా ఉన్నప్పటికీ కీలకమైన జగన్ విషయానికి వచ్చేసరికి మాత్రం రాజకీయ ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. మరి ఏం జరుగుతుందనేది చూడాలి.